TODAY TELANGANA News Channel wishes its viewers happy 26th January Republic Day with joy. Today, we celebrate the spirit and the culture of India.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మనం కరీంనగర్ 51వ డివిజన్ కాంగ్రెస్ కాంటెస్ట్ అభ్యర్థిగా జుంజుపల్లి వివేక్, ఎస్సీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా గత 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. మరియు గతంలో కూడా పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఈరోజు ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్నగారు నమస్తే.
నమస్తే.
51వ డివిజన్లో మీరు పోటీ చేయడానికి ముందుకు వస్తున్నారు. మరి టికెట్లు అవి కన్ఫర్మ్ అయినట్టేనే, ఇంకా ఏం ప్రకటించలేదుగా?
దాదాపు మనం చేసిన కార్యక్రమాలు బట్టి, ఎస్సీసీఎల్కు చేసిన కార్యక్రమం మరియు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో పార్టీకి పనిచేసాం కాబట్టి పార్టీ కూడా తప్పకుండా నన్ను ఆదరిస్తారని నమ్మకంతో దృఢ సంకల్పంతో నేను ముందుకెళ్తున్నాను. ఎట్టి పరిస్థితిలో కూడా ఏ విషయమైనా కూడా పార్టీ నిర్ణయం బట్టి కట్టుబడి ఉంటాను. పార్టీకి వ్యతిరేకంగానే ఏది కూడా చేయను. పార్టీ పెద్దలు నిర్ణయించి ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉండి పార్టీ కోసం పనిచేస్తాను నిరంతరం. ఒక కార్యకర్తగా కాకుండా పార్టీ అవకాశం ఇస్తే తప్పకుండా ముందుకెళ్ళి విజయడంక మోగించి 51 డివిజన్ అభివృద్ధి ఏంటనే చూపిస్తాను.
ఓకే, ఇది పరిస్థితి. అంటే ఇంకా కన్ఫర్మ్ చేయలేదు ఎవరికి. సో ఈ డివిజన్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి? అంటే గతంలో పాలించిన పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, ఎంత మేరకు నిధులు వచ్చినాయి, ప్రజలకు ఎంత మేర ఏ మేరకు అభివృద్ధి చేకూరింది?
ప్రజలకు చాలా ఇబ్బంది గురి చేశారు పోయిన 10 సంవత్సరాలు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ హయాంలో చాలా మంది కూడా అనేక సమస్యలతో ఇబ్బంది సతమతమయ్యారు. ఎందుకు అని చెవి ముక్కం వేసుకున్నట్టుండి పరిపాలన చేశారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం. మరియు డివిజన్లో అనేకమైన ముఖ్యమైన సమస్య ఏంటంటే ప్రజలకు ఎటువంటి సమస్య రాకుండా చూసుకునే డివిజన్ వ్యవస్థలో కూడా అనేక సమస్యలు వచ్చి డ్రైనేజ్ సమస్య కానీ, ముఖ్యంగా రోడ్డు సమస్య కానీ, ఈవెన్ స్ట్రీట్ లైట్ల సమస్య కూడా పట్టింపు లేకుండా చేశారు. మరియు ముఖ్యంగా ఎవరైతే యువత ఉన్నారో వారికి అందరికీ కూడా ఇబ్బంది గురి చేసి ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయమనే అవకాశం ఉండే, మరియు ఇంకొకటి కమిటీ హాల్ కోసం కూడా పెట్టారు. అటువంటి కూడా ఎట్టి జాగా కూడా ఏది కూడా ఇవ్వలేదు. ఓపెన్ జిమ్ అని చేశారు కానీ దానికి ఎటువంటి అభివృద్ధి శూన్యం, అలా వదిలిపెట్టారు. దాని కంపౌండ్ కానీ ఏది కానీ నిధులు లేకుండా విచ్చలవిడిగా ఇష్టానుసారంగా ప్రజల సొమ్మును విచ్చలవిడిగా విదేశీ డివిజన్కు అనేక ఇబ్బందులు గురి చేశారు. పబ్లిక్ కూడా ప్రజలు కూడా అందరు సతమతమయ్యారు.
అంటే జిమ్ములు అంటే నాకు గుర్తుకొచ్చింది. అంటే జిమ్ములకు విషయంలో ఈ మధ్యకాలంలో 1-2 కంప్లైంట్లు వచ్చాయి. సో అంటే వాటి నిర్వహణ ఎవరు చేస్తున్నారు? అంటే ఇప్పుడు అది వాటి గురించి ఏమైనా చెప్తారా?
తప్పకుండా 10 సంవత్సరాల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జిమ్ ఇచ్చారు. కానీ కాకుంటే ఏంటంటే ఒకటి ఏంటంటే విషయం ఏంటంటే ఇక్కడ స్థానిక కార్పొరేటర్స్ కానీ ఎవరైతే ఉన్న బీఆర్ఎస్ హయాంలో ఉన్నవారు వారు దాన్ని పట్టింపు లేకుండా అభివృద్ధి శూన్యం. ఏంటంటే ఇప్పుడు మార్బుల్ వేసామా, వదిలేసామా, జిమ్స్ తీసుకొచ్చామా, పెట్టామా, నామమాత్రంగా ప్రజలకు ఎటువంటి ప్రజల సొమ్ము నాశనం చేసి నిధుల కోసమే పనిచేశారు.
అంటే నిధుల కోసం పనిచేశారా?
వాళ్ళు ఎటువంటి అభివృద్ధి చేయలేదు, ఉట్టిగా నిరుపయోగంగా ఉంచేస్తున్నారు.
సో అంటే ఈ విషయంపై జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి జిమ్ములు ఎంతో ఖర్చు పెట్టి, అంటే ప్రభుత్వ ధనం ప్రజాధనంతో ఖర్చు పెట్టిన ఏవైతే జిమ్ములు ఉన్నాయో సో వాటిని పర్యవేక్షించి వాటి మెయింటెనెన్స్ కూడా చేయాలని చెప్పి మన ఛానల్ తరపున కూడా కోరడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఈరోజు 51 డివిజన్ జుంజుపల్లి వివేక్ గారితో ఉన్నాం మనం. సో ఇప్పుడు ప్రధానంగా మీరు ఎలాంటి ఎజెండాతో ముందుకెళ్తున్నారు? అంటే మీ మేనిఫెస్టో, అంటే గత పాలనలో మీరు మౌలిక వసతులు కూడా కల్పించలేకపోయారు అన్నట్టుగా ఆరోపిస్తున్నారు కదా, మీరు ఎలాంటి మేనిఫెస్టోతో ముందుకెళ్తున్నారు?
తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో కాంగ్రెస్ ప్రజాపాలనలో తప్పకుండా డివిజన్ అభివృద్ధికి ముందుండి ఎంత ఎక్కువైతే అంత నిధులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు ముఖ్యంగా నగరంలో ఏ ఆడబిడ్డకు కూడా సురక్ష లేకుండా అయిపోయింది. ఖచ్చితంగా ఎవరైనా ఒంటరి మహిళ ఉంటే వాళ్ళకి 10,100 పర్లు ఇవ్వడం జరుగుతుంది. మరియు ఏ ఇంటి బిడ్డ, ఏ ఆడబిడ్డ ఎవరైనా ఇంట్లో ఆడబిడ్డ పుడితే తప్పకుండా వాళ్ళకి 5,100 పర్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారో 2,100 పర్లు ఇవ్వబడుతుంది. ఇలాంటి అనేక కార్యక్రమాలు ప్రజాప్రభుత్వంలో మేము ముందు చేయడానికి ఉన్నాం. డివిజన్ కోసం నిరంతరం కృషి.
అంటే ఒకటి ఒంటరి మహిళ అంటే ఫస్ట్ది ఏంటి? నాకు అర్థం కాలేదు.
ఒంటరి మహిళ అంటే భర్త లేని వారు, చనిపోయిన వారు చాలా నిర్కరంగా వారు ఏం లేకుంటుంటారు. వాళ్ళకి ఖచ్చితంగా మా ప్రజాప్రభుత్వం అభివృద్ధి పదంలో నడపడానికి 2,110 రూపాయలు వాళ్ళకి చెల్లిస్తాను, ప్రతి నెల ఇస్తాను.
ప్రతి నెల
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో
అంటే ప్రభుత్వం నుంచి ఇస్తారా, మీరు ఇస్తారా ఇండివిజువల్గా?
మా సొంతగా ఇస్తాం.
ఓకే
ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారితో ప్రజాప్రభుత్వం ఖచ్చితంగా మేము ఇస్తాం.
ఓకే నెక్స్ట్
మరియు ఇంకా అనేక వివాహానికి 10,100 పార్లు ఇస్తాం. ఎవరైతే ఒంటరిగా ఉన్నారో నిరుపేద వాళ్ళు, ఎవరు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి తప్పకుండా 10,100 పార్లు ఇస్తాము.
వాళ్ళకు వైట్ రేషన్ కార్డు ఉండాలా?
మరియు ఎవరైతే ఇంట్లో ఆడబిడ్డ పుడుతుందో డివిజన్ మొత్తం 5,100 పార్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు ఇలాంటి కార్యక్రమం ఇంకా అనేక ఉన్నాయి ప్రజాప్రభుత్వంలో. ఒక్కసారి అవకాశం ఇస్తే, ప్రజాప్రభుత్వ దీవెనిస్తే ఎలా ఉంటుంది ప్రజల అభివృద్ధి, ప్రజలు ఎలా ఉంటారో, ప్రజల సుఖ సంతోషం చూపించాలని ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సుతో తప్పకుండా ముందుకెళ్తాం. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటాం. పార్టీ కూడా ఎప్పుడైనా కట్టుబడి పార్టీ సిద్ధాంతాలు బట్టి కూడా మనం ఏ రోజు కూడా తప్పు చేయలేదు. పార్టీ ఎట్లా నిర్ణయిస్తే అట్లా మేము సిద్ధంగా ఉన్నాం. డివిజన్ అభివృద్ధి నా లక్ష్యం. ముందుగా డివిజన్లో ఎటువంటి అమ్మాయిలకు ఏది కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా, మరి ముఖ్యంగా చాలా సమస్యలు తీసుకొచ్చారు, తప్పకుండా వాటిని నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా డివిజన్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు చాలా అనేకమైన ఫండ్స్ వసూలు చేశారు గత 10 సంవత్సరాల్లో. ఇంతవరకు కూడా ఒక్క రోజు కూడా సీసీ కెమెరాలు పెట్టలేదు. అవి 12 శూన్యంగా మిగిలిపోయినాయి. ప్రతి ఇంటి దగ్గర కూడా డబ్బులు తీసుకొని బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు అనేక అన్యాయాలు జరిగాయి. ఇట్లాంటి గురి చేసి చాలా ప్రజలకు ఇంకా అనేకమైన ఉన్నాయి. రోడ్ల మీద రోడ్లు వేసి డబ్బులు తీసుకోవడం కానీ, డ్రైనేజ్ మీద డ్రైనేజ్ వేసి అండర్ గ్రౌండ్ వేసి చాలా లక్షల రూపాయలు దండుకోవడం కానీ, ఇలాంటి అనేక సమస్యలు ప్రజలు విసిగిపోయి ఉన్నారు. ఈ ప్రజా ప్రభుత్వంలో ఖచ్చితంగా అవకాశం ఇస్తే అభివృద్ధి ఏంటనేది చూపిస్తా. నగరం నడిబొడ్డున 51 డివిజన్ వావిలాలపల్లిలో ఇలా అనేకమైన డివిజన్లు, ఈ డివిజన్ ముక్కు మీద వేలేసుకునేటట్టు చేసి చూపిస్తానని నా మాటిస్తున్నాను.
అంటే దాదాపు ఇక్కడ ఉన్న 5,000 ఓటర్లలో సో మేజర్ ఓట్లు ఎవరి ఉంటాయి?
తప్పకుండా స్థానికంగా అందరికీ కలిపి ఉన్నాయి. మరియు బీసీ ఓట్ బ్యాంక్ కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ కానీ అందరు కూడా చాలా అన్ని ఓట్ బ్యాంక్స్ ఉన్నాయి. కాకుండా నేను అనుకుంటే ఏంటంటే ఇది జనరల్లో నేను ఒక ఎస్సీ బిడ్డగా ముందుకు వస్తున్నాను. నాకు ఖచ్చితంగా నన్ను ఆదరిస్తారు 100%. నేను ఇంటింటికి వెళ్ళి కూడా నాకు ఆదరణ ఉంది. తప్పకుండా నాకు అన్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. పార్టీ హైకమాండ్ కూడా తప్పకుండా నా ఆశీస్సులు చూస్తుంది. ఎవరైతే బాగుంటుందని పార్టీ హైకమాండ్ నిర్ణయిస్తుంది. పార్టీ సిద్ధాంతానికి తప్పకుండా కట్టుబడి ఉంటాను.
మరియు నేను ఉన్న ప్రజా ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న ఓట్స్ కానీ ఎవరున్నా ప్రజా ప్రభుత్వానికి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఓటేయడానికి సిద్ధం లేదు. బీజేపీకి కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు తెస్తా అని చాలాసార్లు మోసం చేసింది కాబట్టి డివిజన్లో ఏ అభివృద్ధి చేయలేదు. గత బీఆర్ఎస్ 10 సంవత్సరాలు కూడా చాలా అన్యాయాలు జరిగాయి. బడ్జెట్ కూడా రాకుండా చాలా సతమతమయ్యాయి. ఈవెన్ ముఖ్యంగా ఒకటి మెయిన్గా మేజర్గా ఏంటంటే పెన్షన్ విషయంలో చాలా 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 ఇబ్బంది గురవుతున్నారు. ఇటువంటి ఖచ్చితంగా వీటన్నిటిని ముందుండి కృషి చేస్తానని హామీస్తున్నాను.
ఈ పథకాల విషయంలో ఈ డివిజన్లో అందరికీ అందాయా? నాకు కంప్లైంట్లు ఉన్నాయా?
తప్పకుండా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డాక చాలా సంక్షేమ కార్యక్రమాలు అన్ని చేశాము. అందాయి కూడా ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సన్నబియ్యం అందిస్తుంది కూడా చాలా మంది ప్రజలు సుఖ సంతోషాలు ఉన్నారు. అట్లాంటి పథకాలు ఇంకా చాలా అనేక ఉన్నాయి, అలా అనేకంగా ఉన్నాయి. ఖచ్చితంగా ఇటువంటి పథకాలు కాకుండా ఇంకా అనేకమైన కొత్త పథకాలతో కూడా మేము ముందుకు వస్తాం. తప్పకుండా ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆదరించడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కరీంనగర్లో ఈ 51వ డివిజన్ జుంజుపల్లి వివేక్ మాటలు విన్నారు కదా. సో తన సొంత మేనిఫెస్టోతో ఎవరైతే ఆడపిల్ల పుడితే వారికి 5,116, 5,116 మగ పిల్లవానికి కాదు ఆడపిల్ల పుడితే. సో అలాగే రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళ ఇంట్లో వివాహానికి కానీ మరియు పుడితే కానీ, సో ఇలాంటి కొన్ని కార్యక్రమాలు తన సొంత డబ్బుతో కూడా నేను డివిజన్ ప్రజలకి నేను అందుబాటులో ఉండి సహాయం చేస్తాను నా వంతు కృషిగా అంటూ మాట్లాడుతున్నారు. సో చూస్తూనే ఉండండి, మరో కార్పొరేటర్తో మళ్ళీ కలుద్దాం. TODAY TELANGANA.